Hello everyone, this is Johari. Welcome back to my channel cook with Jo vlogs. ఇవాళ నేను ఒక మంచి కాంబినేషన్తో రెసిపీ చేయబోతున్నాను. మరి అదేంటో చూద్దామా? Let us start our cooking. ఇప్పుడు నేను చేయబోతున్న రెసిపీలో main ingredients mutton keema and okra అంటే లేడీస్ ఫింగర్. ఈ మటన్ కీమాని నేను బాగా వాష్ చేసుకుని ఒక బాణల్లో తీసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకునేసి ఇంకా దాన్ని బాగా బాయిల్ అవ్వడం కోసం పెట్టేసేయాలన్నమాట. ఈ మటన్ కీమా సాల్ట్ టర్మరిక్ బాగా కలిసేటట్టు కలిపేసినాక ఇందులోనే ఒక చిన్న సైజు ఆనియన్ అంటే ఉల్లిపాయ కూడా దాంట్లోనే కట్ చేసి వేసుకునేస్తే ఆ నీ స్మెల్ ఏమి కూడా రాకుండా ఉంటుంది, పైగా ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది వేసినాక కొంచెం కలిపేసి ఇందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకునేసేయాలి. జస్ట్ కీమా ఉంటే ఇంకా అది బాగా బాగా కుక్ అవ్వాలి కదా, అందుకనేసి ఒక two cups of water add చేసేస్తాను. జస్ట్ కొంచెం చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇంకా దీనికి ప్రెషర్ కుక్కర్ కూడా అవసరం లేదు, జస్ట్ ఆ బాణల్లోనే మనము బాగా కుక్ చేసేసేయచ్చు. ఒక సెవెన్ టు టెన్ మినిట్స్ మనం కవర్ చేసి పెట్టేసినామంటే ఆ వాటర్ అంతా దగ్గర వచ్చేసి ఆ కీమా అంతా ఉడికిపోతుంది ఆ వాటర్లోనే. ఈ కీమాలోంచి కూడా కొంచెం వాటర్ యూజ్ అవుతుంది, అది ప్లస్ మనం యాడ్ చేసిన వాటర్ ఈ రెండు కలిసి బాగా అది కుక్ అయిపోతుంది. కవర్ చేసి పెట్టేయాలన్నమాట. మొత్తం డ్రైగా ఈ విధంగా వచ్చేస్తే ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి పెట్టుకునేసేయచ్చు. ఇప్పుడు ఈ రెసిపీకి కావాల్సిన ఇంకొక ఇంగ్రీడియంట్ తీసుకున్నాను, అది లేడీస్ ఫింగర్ ఓక్రా అంటారు. ఈ లేడీస్ ఫింగర్ని కొంతమంది వాష్ చేస్తారు, లేదా కొంతమంది ఏం చేస్తారంటే జస్ట్ అది తుడిచేస్తారు, బంక బంక అయిపోతుందని. కానీ బట్ నేనైతే వాష్ చేయడానికే ప్రిఫర్ చేస్తాను. చాలా పెస్టిసైడ్స్ అవన్నీ దానిపైన స్ప్రే చేస్తుంటారు కదా, అందుకని మనం అలాగనే తుడిచేసి తినడం అనేది ఒక మంచి పద్ధతి కాదు. అందుకని నేను ఒక పెద్ద వెజల్ తీసుకొని దాంట్లో ఈ బెండకాయలన్నీ వేసేసి వాటర్ ఫుల్గా దాంట్లో నింపి ఒక టూ టు త్రీ మినిట్స్ దాంట్లోనే ఉంచి ఆ తర్వాత నేను బాగా వాష్ చేసేస్తాను. Two to three times wash చేసేస్తాను, అప్పుడు బాగా ఇవి క్లీన్ అయిపోతాయి అన్నమాట. నెక్స్ట్ వాటిని కట్ చేసుకోవాలి, చాప్ చేసుకోవాలి. ఈ చాపింగ్లో కూడా చాలామంది చాపర్స్ యూస్ చేస్తుంటారు, బట్ నాకెందుకో ఇందులో పురుగులు అవి ఉన్నాయంటే మనం చాపర్లో మనం చూడలేము. అందుకని నేను మాన్యువల్గా ఇట్లే ఒక్కొక్క దాన్ని అబ్జర్వ్ చేస్తూ పుచ్చులు అవి లేకుండా నీట్గా చాప్ చేసుకుంటాను. ఓకే అండి, it's done. ఇంకా ఫ్రైయింగ్కి రెడీగా ఉన్నాయి. ఇది ఒక చాలా మంచి హెల్తీ కాంబినేషన్ ఇది. ఇందులో వైటమిన్స్, మినరల్స్తో పాటు ఇంకా ప్రోటీన్ రిచ్గా కూడా మార్చడం కోసం నేను కీమా కూడా యాడ్ చేశాను. సో తప్పకుండా అయితే దీన్ని ట్రై చేయండి, ఎలా ఉందో నాకు చెప్పండి. ఇప్పుడు నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, దాన్ని పీల్ ఆఫ్ చేసుకునేసాను, దాన్ని కూడా చాప్ చేసుకుంటున్నాను. ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్లో ఇప్పుడు ఆనియన్, ఈ ఓక్రా పీసెస్ అండ్ కీమాతో మాత్రమే నేను ఈ రెసిపీ చేయబోతున్నాను. చాలా simple recipe, yet tasty and హెల్తీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా మంచిది, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. కీమా యాడ్ చేసాం కదా, వెజిటబుల్స్ తినాలంటే ఏడుస్తారు, ఇవి కీమా ఇలాంటివి చికెన్ యాడ్ చేసినామంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. దీనికి ఆయిల్ కూడా పెద్ద ఎక్కువగా పట్టదు. ఇప్పుడు చాప్ చేసిన ఆనియన్ పీసెస్ వేసేస్తున్నాను నేను.
దాన్ని జస్ట్ కొంచెం సేపు గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం దాన్ని ఫ్రై చేసుకునేసేయాలి. లేడీస్ ఫింగర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుతుంది, ఇంకా ఫైబర్ రిచ్గా కూడా ఉంటుంది ఇది. సో చాలా మంచిది హెల్త్కి. ఇప్పుడు కొంచెం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయినాక ఇందులోనే నేను ఇంకా బాయిల్ చేసి పెట్టినాను కదా కీమా, మటన్ కీమా, అది యాడ్ చేసేసాను. ఇది కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకునేసేయాలి. ఇది స్కిన్ని కూడా హెల్తీగా ఉంచుతుంది, కాన్స్టిపేషన్ కూడా తగ్గిస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. ఇప్పుడు నేను చాప్ చేసి పెట్టుకున్న ఓక్రాని అంతా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. ఇవి యాడ్ చేసినాక ఒక టూ మినిట్స్ అలాగనే ఓపెన్లోనే మనం ఫ్రై చేస్తూ కుక్ చేయాలి. ఆ తర్వాత దాన్ని కవర్ చేసి పెట్టేసినామంటే అది వాటర్ ఏం అవసరం లేకుండానే అవే బాగా మగ్గిపోతాయి. కవర్ చేసి పెట్టాలన్నమాట. ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ కల్ కవర్ చేసి పెట్టేసి మధ్య మధ్యలో తీసి మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే అవి మాడిపోతాయి. అందుకని సో కొంచెం మగ్గిపోయినాయి అన్న తర్వాత మనము దానిలో సాల్ట్ యాడ్ చేసుకునేయాలి. సాల్ట్ ముందే యాడ్ చేయకూడదు, వీటిలో జిగట జిగటుగా వచ్చేస్తాయి. అందుకని మనం సాల్ట్ కొంచెం డ్రైనెస్ వచ్చినాక అవి మగ్గినాక అప్పుడు యాడ్ చేసుకునేసేయాలి. ఇంకా ఫైనల్గా మనకు అవసరమైనంత చిల్లీ పౌడర్ కూడా స్ప్రింకిల్ చేసేసి అవంతా బాగా కలిసేటట్టు కలిపేసేయాలి. కలిపేసి మళ్ళీ ఇంకో కొంచెం సేపు మనం కవర్ చేసి పెట్టేసేయాలి. ఆ చిల్లీ పౌడర్ వేసినాక మనం అప్పుడే దించేసినామంటే కొంచెం పచ్చిదనంగా ఉంటుంది, అందుకనండి. సో ఫైనలీ మన బెండకాయ మటన్ కీమా రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది మీకు నచ్చింటే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. బాయ్.